చిత్తూరులో ఉన్న Ardhagiri ఆలయం వెనుకున్న అద్భుతమైన కథ తెలుసా మీకు? ఈ ఆలయం Ardhagiri అని ఎందుకు పిలుస్తారు? ఇది ఎందుకు ప్రత్యేకమైనది? ఈ రహస్యాన్ని తెలుసుకుందామా? రామాయణానికి ఈ ఆలయానికి ఏం సంబంధం? అలాగే ఈ పర్వతానికి సంజీవి పర్వతానికి ఏం సంబంధం? ఈ అద్భుతమైన ఆలయం గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే Krishno creation YouTube channel కి సందర్శించండి. మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకుని ఫుల్ వీడియోని అయితే చూసేసేయండి. మన Ardhagiri గురించి కంప్లీట్ వీడియో అయితే మనం ఇక్కడ ఫుల్ వీడియోలో అయితే నీట్ గా పెట్టాము, దాన్ని చూడండి. మనం వచ్చిన ఈ ప్లేస్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఫుల్ వీడియోలో అయితే పెట్టాము. కంప్లీట్ అంటే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అండి. అసలు Ardhagiri అని ఎలా వచ్చింది, దాని గురించి కంప్లీట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాము. ఇలాంటి మరెన్నో వీడియోలని చూడాలనుకుంటే మంచి కంటెంట్ ఉండే వీడియోలు మనం చేస్తామండి. మన పేజీని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి పెట్టుకోండి. ఇలాంటి కంటెంట్ మరెన్నో కొత్త వీడియోలు మీ ముందుకైతే తీసుకొస్తాము. అలాగే మన వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఈ ప్లేస్ గురించి మీకు ముందే తెలుసుంటే అయితే కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. చూద్దాం ఎంతమందికి ఈ ప్లేస్ గురించి ఐడియా ఉందో. అదే విధంగా ఈ Ardhagiri కవర్ చేయడంతో పాటు మీకోసం కొన్ని కామెడీ సీన్స్ ఇక్కడ పెట్టాను, చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి మన వీడియోని.
ఒరే ఆపరా నాయనా స్వామి, వచ్చినప్పటి నుంచి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అని చెప్తున్నావు. గుడికి వచ్చినావురా సబ్స్క్రైబ్ చేసుకునేదానికి వచ్చినావురా?
అయితే ఈసారికి నువ్వు చెప్పు.
గైస్ మర్చిపోకండి, ఇలాంటి వీడియోస్ మరెన్నో చూడాలంటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కు పెట్టుకోండి. గైస్ సబ్స్క్రైబ్ అంటే చేసుకోండి, లేదంటే వాడు మళ్ళీ మళ్ళీ ఆ డైలాగ్ చెప్పు నన్ను చంపుతాడు. ప్లీజ్. వామ్మో ఇదేంది, నేను ఎక్కడ చూడలేదు. రే నవ్వుమాకరా రే నైనా, నువ్వు ఈ గుడి నుంచి వెళ్ళే వరకు నవ్వదురా స్వామి, నేను ఉండలేకరా.
సరే ఓకే, నవ్వనులే, భయపడ మాకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి గైస్, మనం పైకి అయితే వచ్చేసినాం. ఇక్కడ నుంచి చూడండి బ్యాక్గ్రౌండ్ అయితే బాగా కనిపిస్తాను. ఇంక పదండి పైకి పోదాం.
సడన్ గా ఉన్నట్టు నేను దూరం ముందుకు వచ్చినావు, డైలాగ్ మర్చిపోయినావా?
ఏ మంకీ, ఇంకోసారి మాట్లాడినావంటే గొంతుగా కరికేస్తా.
సరే గాయస్, వీడు కొట్టే మారుతున్నాడు. Bye bye.
అయితే ఎవరో రాళ్ళంతా పెట్టిండారు. అదేదో మొక్కుబడి అనుకుంటా. ఇలా రాళ్ళ మీద రాళ్ళు పెడితే వాళ్ళ కోరికలు నెరవేరుతాయనేసి ఒక ఆచారం ఉంది.
ఒరే ఇన్ని రోజులు ఈడే ఉన్నానే, ఈ విషయం నాకు తెలియదే. నాకు తెలిసింటే నేను కూడా ఒక 4 రాళ్ళు పెట్టేసింటానే.
ఈ మంకీ మళ్ళీ వచ్చింది రా స్వామి. ఇక్కడ మేకలన్నీ ఉన్నాయి, ఎవరికన్నా కావాలంటే చెప్పండి, నేను పట్టిస్తాను మీకు.
ఓనర్ వచ్చి నిన్ను సాగు కొడతాడు. అయ్యో పట్టిస్తాడంట, ఏదో వీళ్ళు వీళ్ళు మేకలాగా చెప్తున్నాడు అంటే వీడు.
వెళ్ళిపోతారా ఇక్కడి నుంచి? ఈ మంకీ చేసే పనులకి నా కోపం వచ్చేస్తుంది. గైస్, నేనేదో ఊరికే చెప్పినాను, మళ్ళీ ఎవరన్నా ఎత్తుకలు పోయి నా మీద చెప్పే పోతారు లాస్ట్ కి.
వీడియో మేకల దొంగ అంటే వీడియో నెంబర్ 1 మేకల దొంగ.
పైన శివాలయము, అయ్యప్ప స్వామి టెంపుల్ అన్నీ ఉంది, రండి చూపిస్తాను.
దగ్గరికి వెళ్ళి మాకురా, చాలా డేంజరు, నా మాట వినరా.
కొడక్క ఇప్పుడు రారా రారా.